ద లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ అరవై ఐదవ కీర్తన ప్రధాన గాయకునికి దావీదు కీర్తన గీతము దేవా సియోనులో మౌనముగా నుండుట నీకు స్థుతి చెల్లించుటే నీకు మృక్కుబడి చెల్లింపవలసి ఉన్నది ప్రార్థన ఆలకించివాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము మాకు రక్షణకర్తవైన దేవా భూ దిగంతముల నివాసులకందరికినీ దూర సముద్రము మీదనున్న వారికి ఆశ్రయమైనవాడా నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు బలమునే నడికట్టుగా కట్టుకునిన తన శక్తి చేత పర్వతములను స్థిరపరచువాడు ఆయనే ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణచువాడు జనముల అల్లరిని చల్లార్చువాడు నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులను భయపడుదురు ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా చేయుచున్నావు నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు దేవుని నది నీళ్ళతో నిండి ఉన్నది నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నావు నీ జాడలు సారము విదజల్లుచున్నవి అడవి బీడులు సారము చిలకరించుచున్నవి కొండలు ఆనందమును నడికట్టుగా ఉన్నవి పచ్చిక పట్లు మందలను వస్త్రము వలె ధరించియున్నవి లోయలు సస్యములతో కప్పబడి ఉన్నవి అన్నీ సంతోషధ్వని చేయుచున్నవి అన్నీ గానము చేయుచున్నవి ఐ మెయిన్ మై గాడ్ బ్లెస్ యూ